ఎనభై ఎనిమిది లక్షల యాభై ఐదు వేల ఆరు వందల డెబ్భై ఐదు కోట్లు విలువైన ఆస్తులు కలిగిన రతన్ టాటా చివరి మాటలు వ్యాపార రంగంలో విజయ శిఖరాలకు చేరుకున్నాను ఇతరుల దృష్టిలో నా జీవితం ఒక విజయం అయితే నాకు పని తప్ప సంతోషం లేదు డబ్బు అనేది నేను ఉపయోగించే సత్యం ఈ తరుణంలో హాస్పిటల్ బెడ్పై పడుకొని నా జీవితం అంతా గుర్తు చేసుకుంటూ నేను గర్వంగా ఉన్న గుర్తింపు మరియు డబ్బు మరణం ముందు అబద్ధం మరియు విలువ లేకుండా పోయిందని నేను గ్రహించాను మీరు మీ కారును నడపడానికి లేదా డబ్బు సంపాదించడానికి ఒకరిని నియమించుకోవచ్చు కానీ బాధపడి చనిపోయే వ్యక్తిని నియమించుకోలేవు పోయిన మెటీరియల్ వస్తువులు దొరకవచ్చు కానీ పోగొట్టుకున్నప్పుడు ఎప్పటికీ దొరకని విషయం ఒకటి ఉంది అదే జీవితం జీవితంలో మనం ఏ దశలో ఉన్నా కాలంతో పాటు గుండె ఆగిపోయే రోజుని ఎదుర్కోవలసి వస్తుంది మీ కుటుంబాన్ని జీవిత భాగస్వామిని మరియు స్నేహితులను ప్రేమించండి వారితో మంచిగా ప్రవర్తించండి వారిని మోసం చేయకండి ఎప్పుడూ నిజాయితీగా లేదా నమ్మక ద్రోహంగా ఉండకండి మనం పెద్ద అయ్యాక మరియు జ్ఞానవంతులమయ్యే కొద్దీ మూడు వందల రూపాయలు లేదా మూడు వేల రూపాయలు లేదా రెండు నుంచి నాలుగు లక్షల విలువైన వాచ్ని ధరించడం ప్రతిదీ ఒకే సమయాన్ని ప్రతిబింబిస్తుందని మనం క్రమంగా గ్రహిస్తాము మన దగ్గర మన దగ్గర వంద రూపాయలు ఐదు వందల రూపాయలు పరుసులో ఉన్న లోపల అంతా ఒకటే మనం ఐదు లక్షల కారు నడిపిన యాభై లక్షల విలువైన కారు నడిపినా మార్గం మరియు దూరం ఒకే విధంగా ఉంటాయి మరియు మేము ఒకే గమ్యాన్ని చేరుకుంటాము మనం నివసించే ఇల్లు మూడు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న మూడు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఒంటరితనం అన్ని చోట్ల ఒకేలా ఉంటుంది మీ నిజమైన అంతర్గత ఆనందం ఈ ప్రపంచంలోని భౌతిక వస్తువుల నుండి రాదు అని మీరు గ్రహిస్తారు మీరు ఫస్ట్ క్లాస్లో ప్రయాణించిన ఎకానమీ క్లాస్లో ప్రయాణించిన విమానం కిందకి దిగితే దానితో పాటు మీరు కూడా కిందకి దిగుతారు కాబట్టి మీరు స్నేహితులు సోదరులు మరియు సోదరీమణులు ఉన్నారని నేను ఆశిస్తున్నాను మీరు వారితో మాట్లాడతారు నవ్వుతారు పాడతారు ఆనందం మరియు దుఃఖం గురించి మాట్లాడతారు అది నిజమైన ఆనందం కాదనలేని జీవిత సత్యం ధనవంతులు కావడానికి మీ పిల్లలకు చదువు చెప్పకండి సంతోషంగా ఉండటం నేర్పండి వారు పెద్ద అయ్యాక వస్తువుల విలువ ఖర్చు కాదు జీవితం అంటే ఏమిటి జీవితాన్ని బాగా అర్థం చేసుకోవటానికి మూడు ప్రదేశాలు ఉన్నాయి అవి ఒకటి ఆసుపత్రి రెండు జైలు మూడు శ్మశాన వాటిక ఆరోగ్యం కంటే మెరుగైనది ఏది లేదని ఆసుపత్రిలో మీరు అర్థం చేసుకుంటారు స్వేచ్ఛ ఎంత విలువైనదో జైల్లో చూస్తారు మరియు శ్మశాన వాటికలో జీవితం ఏమీ లేదని మీరు గ్రహిస్తారు నేడు మనం నడిచే భూమి రేపు మనది కాదు ఇక నుండి మర్యాదగా ప్రవర్తిద్దాం మరియు మనకు ఈ జీవితం లభించినందుకు మన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలుపుదాం అందరూ ఆశీర్వదించబడాలి అందరూ బాగుండాలి నీ ఈ జీవితంలో అసలైన తోడు ఎవరు అమ్మనా నాన్ననా భార్యన భర్తన కొడుక కూతుర స్నేహితుల బంధువుల సడ్డుగుల బామ్మర్దుల లేదు ఎవ్వరూ కాదు నీ నిజమైన తోడు నీ శరీరమే నీ శరీరం నీకు సహకరించని రోజున నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నా ఎంతమంది డాక్టర్లున్నా జనాలు ఉన్నా ఏమీ చెయ్యలేరు సాగనంపడం తప్ప ఒక్కసారి నీ శరీరం స్పందించడం ఆగిపోతే ఎవ్వరూ నీ దగ్గర ఉండరుగాక ఉండరు నువ్వు అవునన్నా కాదన్నా ఇది కఠిన నిజం నీవు నీ శరీరం మాత్రమే జనన నుండి మరణం దాకా కలిసి ఉంటారు నీవు వాస్తవానికి ఆత్మ ఈ శరీరమే నీ అసలైన ఇల్లు ఏదైతే నీ శరీరం కోసం బాధ్యతగా చేస్తావో అదే నీకు తప్పక తిరిగి వస్తుంది నీవెంత ఎక్కువ శ్రద్ధగా శరీరాన్ని చూసుకుంటావో నీ శరీరం కూడా నిన్ను అంతే శ్రద్ధగా చూసుకుంటుంది నీవేమి తినాలి నీవేమి చేయాలి ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి నీవెంత విశ్రాంతి తీసుకోవాలి అనేవి మాత్రమే నీ శరీర స్పందనను నిర్ణయిస్తాయి గుర్తుంచుకో నీ శరీరం ఒక్కటే నీవు జీవిస్తున్న చిరునామా నీ శరీరమే నీ ఆస్తి సంపద వేరే ఏది కూడా దీనికి కాదు నీ శరీరం నీ బాధ్యత డబ్బు వస్తుంది వెళుతుంది బంధువులు స్నేహితులు శాశ్వతం కాదు గుర్తుంచుకో నీ శరీరానికి ఎవరు సహాయం చేయలేరు ఒక్క నీవు తప్ప ఊపిరితిత్తులకు ప్రాణాయామం మనసుకు ధ్యానం శరీరానికి యోగా గుండెకు నడక ప్రేగులకు మంచి ఆహారం ఆత్మకు మంచి ఆలోచనలు సమాజం కోసం మంచి పనులు ఒకటికి రెండుసార్లు చదవండి ఈ మంచి సందేశాన్ని అందరికీ పంపండి సర్వేజన సుఖినోభవంతు ॐ नमः शिवाय ॐ नमः शिवाय